మన రాజమహేంద్రవరం నగరంలో ఇవాళ మన రాజమహేంద్రవరం నగరంలో మున్సిపల్ కార్పొరేషన్ ఇంజనీరింగ్ విభాగం నుంచి సిబ్బంది ధర్నాకి దిగారు, వారి జీతభత్యాలు పెంచమని.
మా జీతాలు వెంటనే పెంచాలి.
నమస్తే అండి, ఎంతమంది ఉన్నారండి మీ మొత్తము ఇది ఇంజనీరింగ్ విభాగంలోను?
స్టేట్ వైడ్ పదమూడు వేల మంది,
స్టేట్ వైడ్ పదమూడు వేల మంది, రాజమండ్రిలో వన్ సిక్స్టీ.
రాజమండ్రిలో వన్ సిక్స్టీ మంది.
ఏం వర్క్స్ చేస్తున్నారు మీ సిబ్బంది అంతా కూడా ఇప్పుడు?
డోరు ఇండోర్లో వాటర్
Water supply
water సప్లై,
మొత్తం town అంతా ఇండోర్ నుంచి వాటర్ సప్లై ఉంది sir.
indoor outdoor
Town అంతా water supply,
indoor outdoor
Outdoor pipe line leakage, wall repairs, pipe lines,
street lighting
current,
అలాగే street lights, street
street lighting
street lightings, మొత్తం
lighting,
park gardeners
parks, gardeners.
gardener gardeners, computer operators, work ఇన్స్పెక్టర్లు, మొత్తం అంతా ఇంజనీరింగ్ విభాగం సార్ మొత్తం.
work ఇన్స్పెక్టర్లు
అయితే మున్సిపల్ కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్లారా విషయాన్ని?
తీసుకెళ్ళాను గత డిసెంబర్లోనే పెట్టి
తీసుకెళ్ళారండి.
వారు ఏమంటున్నారు?
అధిష్టానానికి రాశారు సార్. సార్ అధిష్టానానికి రాశారు.
ఇక టైం ఉండి టైం వస్తున్నారు.
అక్కడి నుంచే అధిష్టానం దగ్గర కూడా వెళ్ళారు సార్ చర్చల గురించి. అక్కడికి వెళ్తే టూ త్రీ మంత్స్ టైం ఇవ్వండి అని అన్నారు. లాస్ట్ డిసెంబర్లో వెళ్తే ఇప్పుడు మే ఇప్పటికీ కూడా ఏం పరిష్కరించలేదు సార్.
ఇప్పుడు దాకా ఏం స్పందన లేదు.
కలెక్టర్ గారిని కలిశారా?
అప్పుడు కలెక్టర్ గారిని లాస్ట్ టైం కలిసి సార్.
ఈ మధ్యన కలెక్టర్ గారిని ఏమైనా కలిశారా?
కలవలేదు, కలవలేదు.
కలెక్టర్ గారిని కలవండి. మా తరపు నుంచి కూడా మేము మీకు సహాయ సహకారాలు అందిస్తాము. ఇంకోటి ఏంటంటే మీకు సమస్యకు సంబంధించిన ఒక మెమోరాండం అనేది మాకు ఇవ్వండి. ఇంకోటి ఏంటంటే ప్రజలకు మాత్రం ఇబ్బంది కలగనివ్వద్దు.
ఇబ్బంది
వాటర్ సప్లై
ప్రజలు ఇబ్బంది
కలగలేదండి. మేము మెమోరాండం
కానీ, శానిటరీ కానీ, నిత్యావసర పరిస్థితులు ఉన్నవన్నీ కూడా ప్రజలకు మాత్రం ఇబ్బంది కలగకుండా మీరు శాంతియుతంగా సమ్మె చేయండి. అధికారులు మనసు ఉంచుకోకుండాను మా యొక్క సహకారాలు, మా యొక్క హెల్ప్ మీకు ఎప్పుడూ ఉంటుంది. ఓకే అండి, నమస్తే అండి. మీ యొక్క
డ్యూటీలో ఉన్నారు సార్. అప్పుడు మొత్తం
డ్యూటీలు చేసి ఇప్పుడు నిరసన తెలుపుతున్నాం సార్.
డ్యూటీ చేసి నిరసన తెలుపుతున్నారు.
డ్యూటీకి ఆటంకం ఎప్పుడూ కలిగించలేదు సార్ మేము.
డ్యూటీ చేస్తూ నిరసన తెలియజేస్తున్నారు.
అప్పుడు
ఓకే,
డ్యూటీలకు ఆటంకం కలగకుండా
త్రీ డేసే చేసేవాడిని, అందుకనే ప్రజలు ఇబ్బంది పడకండి,
డ్యూటీకి ఆటంకం కలగకుండా, అధికారులను నొచ్చుకోకుండా మీరు చేయండి.
డ్యూటీలు చేస్తూ నిరసన తెలియజేస్తున్నాం.
మేము ఓకే ఓకే. ఇంకోటి ఏంటంటే మా తరపు నుంచి కూడా మీరు మాకు రిప్రజెంటేషన్ ఇవ్వండి.
ప్రజలు ఇబ్బంది పడకుండా చేసి.
మేము ముఖ్యమంత్రి గారికి మేము తెలియపరుస్తాం.